హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కొత్తగా నోటికి రుచిగా tomato rasam ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక గ్లాస్ అన్ని నీళ్ళు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి ఐదు టమోటాలు ఇలా కట్ చేసి ఈ నీళ్ళలోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఏడు వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. నాలుగు పచ్చిమిర్చి వేసిండాను. కొద్దిగా చింతపండు వేసిండానండి. ఈ టమోటాలు ఇవన్నీ మునిగేంతవరకు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. టమోటాలు ఇలా రెండు వైపులా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని మనము స్ట్రైనర్లో వడగట్టుకుందామండి. టమోటాలు సపరేట్గా, నీళ్ళు సపరేట్గా తీసుకొని ఇప్పుడు ఈ టమోటాలు చల్లారిన తర్వాత టమోటా పైన ఉన్నటువంటి స్కిన్ రిమూవ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ టమోటా పేస్ట్ని పక్కన పెట్టుకుండేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకుందామండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి రెండు రెంబలు కరివేపాకు వలుచుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఐదు వెల్లుల్లి రెంబలు స్కిన్తో సహా కచ్చాపచ్చాగా దంచుకొని వేసిండానండి. ఇది మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు చిటికెడంతా ఇంగు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అంత కారపొడి, కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఈ మసాలాలో పచ్చివాసన పోయేంత వరకు ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమోటా కొబ్బరి పేస్ట్ని వేసుకుందామండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి పచ్చివాసన పోయి నూనె సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ లీటర్ అన్ని నీళ్లు వేసుకోవాలండి. మనం ముందుగా టమోటాలు ఉడకబెట్టినాం కదండి, ఆ నీళ్ళు కూడా దీంట్లోనే వేసుకోవాలి. మొత్తం హాఫ్ లీటర్ అన్ని నీళ్లు వేసుకోవాలి. మీకు ఈ rasam చిక్కగా కావాలా పల్చగా కావాలా చూసుకొని నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. rasam ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.